హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు నేను ఒక చిన్న స్నాక్ ట్రై చేస్తున్నాను అనమాట, ఈవినింగ్ స్నాక్ కిందకి, చాలా హెల్దీ కూడా. సో ఇందులో నేను ఏమేమి తీసుకున్నానంటే కొంచెం బొబ్బర్ల పప్పు అండ్ సోయా బీన్స్, అలానే white kabuli chana and normal chana, brown chana, and కొంచెం బ్రోకలీ అండ్ స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాను. అండ్ లైట్గా పెసరపప్పు కూడా వేసుకున్నానండి, కొంచెం ప్రోటీన్ కోసం అని చెప్పేసి. సో ఈ ఈ మోస్ట్లీ ప్రోటీన్ రిలేటెడే ఉండింది, జిమ్ వాళ్ళకు కూడా నాకు తెలిసి చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ముందుగానే వీటన్నిటిని నేను నానబెట్టుకున్నాను, ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకొని ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్లో అయితే పెడుతున్నానండి. ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. సో స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేసేసానండి. ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు చూద్దాం. అండ్ మర్చిపోయి ఇందాక నేను అందులో కొంచెం కిడ్నీ బీన్స్ కూడా వేసాను, రాజ్మా అంటారు వాటిని. సో తాలింపు కోసం అయితే నేను ఈ ఐటమ్స్ తీసుకున్నాను. కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఇంకా కొత్తిమీర, కొన్ని తాలింపు గింజలు అయితే తీసుకున్నాను నేను. ఇలా తాలింపు అయిపోయిన తర్వాత ఒక ఆల్రెడీ బౌల్లో తీసుకొని పెట్టుకున్న దాంట్లోకి తాలింపు మొత్తాన్ని వేసేసాను అనమాట. బాగా మిక్స్ చేశాను. చూడ్డానికి చాలా కలర్ఫుల్ ఉంది, అలానే తింటే కూడా చాలా యమ్మీ యమ్మీ ఉంది, చాలా టేస్టీ అనిపించిందండి అండ్ హెల్దీ కూడాను. మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది. ఫైనల్లో కొంచెం లెమన్ అనేది యాడ్ చేసుకున్నాము, సో అది ఇంకా టేస్ట్ని ఎన్హాన్స్ చేసింది. అంతేనండి ఈ షార్ట్. మళ్ళీ ఒక కొత్త దాంతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే take care, bye, thank you for watching.